కింద డేటా యూసేజ్ ఉంటుంది. ఉందా? కింద మీ ఫోన్ నెంబర్ కనిపిస్తుందా? దాని దాని కింద అక్కడ దాని మీద రై రైట్ సైడ్ ఫోన్ నెంబర్ పక్కన రైట్ సైడ్ బటన్ ఉందా? ఇట్లా arrow mark, right side mark, phone number పక్కకి అంటే ఫోన్ నెంబర్
Thirty
ఆరో మార్క్ ఉందా? ఆరో మార్క్.
ninety eight point seven.
మేక తీసుకున్నావు?
ఎట్లా ఉందారా మీకు?
ఓకేనా? అదే అదే పెయింట్ ఎక్కడ ఉంది?
పెడదాం.
పెయింట్ పెయింట్ ఆయనకి, పెయింట్ ఆయనకి ఆయనకి మహేష్ ఇస్తాడు.
మన లింక్ అనేది పెద్ద వస్తాయి.
ఇదిగో బ్రదర్.
అట్లా ఇరవై
బ్రష్ ఆ మిషన్ ఇది.
మరి అది
మహేష్.
దొరకపోతే నేనేమన్నా చేస్తాను.
ఉమ్.
ఇప్పుడు ఏడా
The communication connection has been disconnected.
ఓకేనా?
మన
పైకి పట్టుకో మహేష్, పైకి పట్టుకో మిషన్.
లాంటి లాంటి సెట్ చేస్తాం. కింద
ఏం కాదు చాలు, ఇంకేం గాడ ఈడ రాయి బాతే ఇప్పుడు ఇది.
కుమార్ ఒకసారి ఇక్కడ రావా?
రాయి బాతే లాంటి రాయిలో బాతే లాంటి లాంటి వాళ్ళ సెల్ల కొట్టడం వచ్చి కానీ సెల్ వచ్చిందంటే చెప్తారా?
పాయింట్ పిక్ చేసుకోవా? పిక్ చేసుకోనరా.
అది ఇవ్వలేదు, అదొకటి జరిగింది. అయితే అది ఇరవై ఆరు గుంటల భూమి అని చెప్పి ఉన్నది. ఇరవై ఆరు గుంటలల్లో ఏడు గుంటల భూమి ఆ కట్టమిషన్ ఆయన కొనుక్కున్నట్టు రిజిస్ట్రేషన్ జరిగింది. పంతొమ్మిది అంటే ఎంత ఉంటుంది? పంతొమ్మిది గుంటలు. ఈ పంతొమ్మిది గుంటలు కాకుండా వీళ్ళు ఏం చెప్తారు, ఇరవై ఆరు గుంటలు నా పేరు మీద రాసిండు, ఆయన దానం ఇచ్చిండు మాకు అంటాను. ఆ దానం ఇచ్చిన ఆయన ఎవరు?
దానం ఇచ్చిన అంటే దానం ఇవ్వక ముందే ఆ ఏడు గుంటలు అలా అమ్ముకున్నాను మీరు అనగా.
ఒకళ్ళు చేసిన ఒక్క ఇండివిజువల్ చేస్తేనేమో ఎంబడబడుతుర్రు, మరి ఒక వ్యవస్థ చేసినప్పుడు ఎందుకు ఎంబడబడతలేరు?
అన్ని ఇప్పుడు కంప్లీట్ కంప్లీట్ వచ్చిన వారిని బట్టి చేస్తాను చేస్తాను.
అన్నీ తీయరు కదా, ఏది ఉంటే అది మొత్తం తీయర్రి. అతనే కూడా అంటున్నారు, అతను అంటుర్రా? ఒకటే విషయం కాదు కదా, మొత్తం విషయాలు తీయర్రి, అంత తీయర్రి. కొద్ది తాప కొద్దిగా గెలుపుకుంటే ఎందుకు పోతుర్రు? తీసేదేదో ఒకసారి రీతే వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఇదేదో చేసేది.
చేసే ఒకసారి ఇది మొత్తము దాదాపు అందరినీ డిస్టర్బెన్స్ చేస్తున్నారు.
ఇప్పుడు అన్న ఎఫెక్ట్ ఎవరికి వస్తుంది అంటే ఇప్పుడు మేము పది పది లక్షలు పెట్టి కొన్న వాళ్ళు నాకు వాడుతుంది.
క్లియర్ అవుతుంది, క్లియర్ అవుతుంది మొత్తం.
ఇప్పుడు మీరు అందరూ మంచిగానే ఉంటారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు. ఇప్పుడు నేను రెండు వేల లాగా ఉన్నా, రెండు వేలు నేను చెప్తున్నా కదా సార్, రెండు వేల సంవత్సరం లోపల ఈ సమస్య లేకపోతే నేను ఆ రెండు వేలు నేను దుబాయ్లో బాత్రూమ్లు కడిగి పైసలు సంపాదించుకున్నా.
అవును, అది ఏదో చేసి సంపాదించుకోను.
ఆ పైసలు ఎక్కడ పెట్టినా కానీ ఇప్పుడు నేను కోటీశ్వరుణ్ణి. ఇప్పుడు నేను మెంటల్ టెన్షన్ తోటి ఎందుకు బతకాల? తప్పేవాళ్ళు రీజన్ నాకు కారకులు ఎవరు
అయితే అందుకే ఇప్పుడు మీకు అవకాశం ఉంది. ఇప్పుడు మీరు మీరు మా దగ్గర అప్లికేషన్ ఇవ్వడానికి ఉంటుంది. మీకు అన్యాయం అనిపిస్తే మీరు కోర్టు కూడా వెళ్తారు. కోర్టు కూడా మేము వినకుండా కోర్టు అయితే తింటుంది. మీ మీ బాధ ఏంది అర్థం అట్లా
అయినా కోర్టు వింటుంది.
ఇంత ఇంత ఇంత
అట్లా అవకాశం ఉంది కదా.
కాదు సార్, ఇప్పుడు ఎన్నో జాగాలలో ఇట్లా నడుస్తూనే ఉన్నాయి. అది ఏదో ఫస్ట్ నుంచి అట్లా టైట్ చేసుకుంటే పోతే అయిపోతుంది కదా. ఒక వ్యవ ఒక ఒక వ్యక్తి వచ్చి పని చేస్తేనే అట్లా ఇబ్బంది చేస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో కట్టుకున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేసేది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఇన్ని రోజులు ఏం చేసిర్రు? ఏళ్ళ నుంచి ఉండి నడుస్తుంది కదా వ్యవస్థ ఇదంతా, ఇవాళ కొత్తగా కాలేదు కదా. ఏళ్ళ నుంచి ఏళ్ళ నుంచి నడుస్తుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేసిర్రు? ఇప్పుడే లేచిందా? ఇప్పటిదాకా లేవలేదా? ఏ ఏదైనా కానీ చెయ్యాలి, చేయొద్దంటలే.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ పోని, కానీ ఇన్ని రోజులు ఏం చేస్తుర్రు?
ఇప్పుడు మన
ఏళ్ళ నుంచి ఇప్పుడు ఇవాళ కొత్తగా లేదు కదా.
ఇప్పుడు జంబి సెట్ కాడ భూమి ఉన్నదా? టెంపుల్ ఏమన్నా
ఉన్నది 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 ఉన్నది
ఏం మిగతా అన్ని జాగాలు ఉన్నది, అన్ని జాగాలు ఉన్నది.
మొత్తం బీకిందట. పోయిందా? కాదు మొత్తం బీకిందట కబ్జానే.
గుంట గుంట భూమి పోలే అందులోకెళ్ళి, గుంట భూమి కూడా పోలే.
అరే పోతే పోతే అంటారు.
సర్వే చేసిండ్రు, సర్వే చేసిండ్రు, డిఐ గారు సర్వే చేసిండ్రు.
అంటే మా సాధ్యమంతవరకు మేము చేస్తున్నాం అట్లా.
నేను చూసిన
అలా గుంట కూడా భూమి కూడా పోలే.
సార్ ముస్లింలు ఆక్యుపై చేసుకున్నారని వినికిడి.
ఏ వాళ్ళు చేస్తే ఏమన్నారు కదా, మనం మనం చేస్తే ఇబ్బంది.
అట్లా
కానీ వాళ్ళని ఎదిరించేంత దమ్ము మనకేడున్నది? మనం మనం కొట్లాడే తప్ప గాలని ఎదిరించేంత దమ్ము ఉన్నదా? మా ఎవడన్నా హిందువోడు హిందువోడు చేస్తేనే లెక్క బెదిరియచ్చు.
అందుకొరకే దేశం గిట్టున్నది.
ఆ ముస్లిం చేస్తే బెదిరితే అది వాళ్ళు సాగ తెగుతారు కదా వాళ్ళు. గత ధైర్యం ఎక్కడ ఉన్నది? పేరు చెప్పుకున్నాడు తప్ప అంత ధైర్యం లేదు.
కుమారన్న పాయింట్ పెడతారా?
ఇచ్చేస్తున్నాం సార్ నోటీస్ లేకుండా
ఎవరికి ఇచ్చిర్రు? మేము మాకు మేము ఇప్పుడు పది మంది ఉన్నాం ఇలా, మాకు మాకు నోటీస్ ఇచ్చారు కాదు సార్, నోటీస్ మాకు నోటీస్ ఏడు ఇచ్చిర్రు?
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి కోర్టుకు, మాకు నోటీస్ మాకు దేవాలయ భూములకు హక్కు ఉంది, మాకు సర్వే చేయడం వచ్చేస్తున్నాం. అట్లా మీరు అడ్డుకుంటారా అసలు ఏమంటారు మీరు?
నోటీస్ మీరు చేసుకోండి సార్.
మీరు ఆలోచన మరి నోటీస్ ఇచ్చే వాళ్ళకి ఇచ్చాం సార్, మీకు ఇవ్వకుండా పోండి, మీరు ఇవ్వకుండా మాకు మాకు ఇవ్వకుండా పోండి, మీరు పోండి.
కాదు సార్, మాకు నోటీస్ ఇచ్చిర్రు అంటున్నా. నోటీస్ ఇవ్వలేరు. ఎవరికి ఇచ్చిర్రు?
మన హద్దు రస్తా కట్టినా మాకు నోటీస్ ఇవ్వాలని నన్ను కోర్టు వేరు, మేము నోటీస్ చేస్తామని చెప్పి అట్లా మీరు కోర్టు పోండి, ఒకళ్ళు మిస్ అయితే అట్లా అట్లా కానీ.
కోర్టు వేరే ఉంది అది. దానికి అది అట్లని కాదు, వాళ్ళకు రానే రారు ప్రైవేట్ ల్యాండ్ అది.
కాదు, వేరే వాళ్ళు లేరా మరి? వేరే వాళ్ళు లేరా? రమ్మ తొందర వాట్సాప్ చేస్తే అయిపోతుంది.
రమేష్.
మీరు ఖచ్చితంగా.